నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక ప్రాపర్టీ మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లోని భాషని మనకు నచ్చినటువంటి లాంగ్వేజ్ రూపంలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా? సో మిత్రులారా, మన దేశంలో రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 అనే చట్టం అమలు ఉన్నది. ఇందులో మనకు దాదాపుగా ఒక 93 సెక్షన్స్ ఉంటాయి. ఈ 93 సెక్షన్లలోని సెక్షన్ 17 ఏం చెప్తుంది అంటే, ఎవరైనా సరే ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుగోలు చేసేటప్పుడు వారి యొక్క మాతృభాషలో కూడా ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్ని అనువాదించుకొని రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది. కాకపోతే ఆ డాక్యుమెంట్లో రాసినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలన్నీ కూడా సబ్ రిజిస్ట్రార్ గారికి కూడా అర్థం కావాలి. ఒకవేళ మన మాతృభాష